Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ఈరోజు మనం ధ్యానం చేసినటువంటి వాక్యము 145వ కీర్తన 14వ వచనం. యెహోవా పడిపోవారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. ప్రియ దేవుని సంగమ, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు భక్తుడు రాసినటువంటి దావీదు భక్తుడు రాసినటువంటి కీర్తన 145 14 వచనం. అక్కడ ఆయన దేవుని యొక్క శక్తి గురించి, దేవుని యొక్క మహోన్నతమైన స్థితి గురించి, దేవుని యొక్క ఆలోచన గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఆయన ఆలోచన ఎలాంటిది అని మనం చూస్తే కనుక ఆయన ఆలోచన మరి పడిపోయిన వారందరినీ కూడా మరి లేవనెత్తువాడు లేదా ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ కూడా లేవనెత్తువాడు. చూడండి, యెషయా గ్రంథం 61 అధ్యాయంలో భక్తుడు ద్వారా ప్రవచించాడు, యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు నన్ను ఆయన అభిషేకించి ఉన్నాడు అని చెప్పి ఆ వాక్యాన్ని అక్కడి నుంచి ఇంచుమించుగా 5 వచనాల వరకు మనం చదివినప్పుడు అక్కడ దేవుడు మరి ఆ పడిపోయిన వారిని లేవనెత్తడం, లేదంటే కృంగిన వారిని లేవనెత్తడం, లేదంటే శిథిలమైపోయిన వాటిని తిరిగి కట్టడం, అలాగే భారభరితమైనటువంటి స్థితిలో ఉన్న వారికి విడుదల ఇవ్వటం, బంధింపబడిన వారికి విడుదల ఇవ్వటం, ఇలాగా అక్కడ దేవుని యొక్క వాక్యము మనకి చాలా స్పష్టంగా అంటే ఎవరైతే ఆ విధమైన స్థితిలో, పడిపోయిన స్థితిలో, కృంగిన స్థితిలో ఉన్నారో తిరిగి వారిని లేవనెత్తుతున్నట్టుగా దేవుని యొక్క వాక్యం అక్కడ మనకు సెలవిస్తూ ఉంది. అంతేకాదు, ఇక్కడ 146వ కీర్తనలో కూడా ఇంచుమించుగా 7, 8 వచనాల నుంచి మనం చూసినప్పుడు ఆయన గుడ్డి వారి యొక్క కన్నులు తెరువాడని, కృంగిన వారిని లేవనెత్తాడని, నీతిమంతుల్ని ప్రేమిస్తాడని ఈ విధంగా ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఏదైనప్పటికీ కూడా దేవుని యొక్క ఒక మంచి మనసు ఏంటి అని మనం ఆలోచన చేస్తే, దేవుడి యొక్క మంచి మనసు ఏంటంటే ఆయన ఎవరైనా పడిపోయిన వారు ఉండుంటే కనుక వారిని మళ్ళీ తిరిగి లేవనెత్తేవాడు, కృంగిన వారు ఎవరైనా ఉంటే కనుక వారిని లేవనెత్తి ఉద్ధరించేవాడు. ప్రియ దేవుని సంగమ, దేవుని యొక్క వాక్యము 20వ కీర్తనలో యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక అని వాక్యము సెలవిస్తా ఉంది. చూడండి, 147వ కీర్తనలో కూడా దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, మరి గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడని, వారి గాయములు కట్టువాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంటే మరి గాయపడిన వారిని మరి బాగు చేయవాడు ఆయనే, అలాగే ఆ పెంటకుప్పల మించి దీనులు లేవనెత్తువాడు ఆయనే, దీనులకు కృప చూపించేవాడు ఆయనే, అహంకారులను ఎదిరించేవాడు కూడా ఆయనే. ప్రియా దేవుని సంగమ, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం చూస్తున్న దేవుని యొక్క వాక్యాన్ని బట్టి దేవుడు ఎలాంటి వారినైనప్పటికీ కూడా ఆయన పాదాల దగ్గర వారు మొరపెట్టగలిగితే కనుక, వారి మొర దేవుని యొక్క సన్నిధికి చేరగలిగితే కనుక అక్కడ తప్పనిసరిగా దేవుడు వారిని అక్కడి నుంచి విడిపించే దేవుడు. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారి యొక్క మొర దేవుని సన్నిధికి చేరినట్లుగా దేవుడు మోషేను పంపించి మోషేతో మాట్లాడి ఇశ్రాయేలు ప్రజలను విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే అనేక సందర్భాల్లో బంధకాల్లో ఉన్న వారిని, లేదంటే పడిపోయిన వారిని, కృంగిపోయిన వారిని ఆయన లేవనెత్తినట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మన జీవితాల్లో శరీర సంబంధంగా కానీ ఆత్మ సంబంధంగా కానీ ఒకవేళ ఆ విధంగా కృంగిన స్థితిలో ఉంటే కనుక, పడిపోయిన స్థితిలో ఉంటే కనుక వారిని తప్పనిసరిగా ప్రభువు ఆ స్థితి నుంచి ఉద్ధరించేవాడు, ఆ స్థితి నుంచి లేవనెత్తేవాడు, ఆ స్థితి నుంచి బలపరిచేవాడు. ప్రియ దేవుని సంఘం, పరిశుద్ధ గ్రంథంలో యోబు తన జీవితంలో మరి కృంగిన స్థితిలో ఉన్నాడు. కృంగిన స్థితిలో ఉన్నటువంటి యోబుని దేవుడు తిరిగి లేవనెత్తినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే ఈ కీర్తన రాసిన దావీదు కూడా అనేక సందర్భాల్లో తన జీవితంలో పడిపోయిన స్థితిలో, కృంగిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆయన ఉద్ధరించినట్లుగా, ఆయన లేవనెత్తినట్లుగా కూడా దేవుని యొక్క వాక్యం మనకే సెలవిస్తూ ఉంది. అంతేకాదు, యెషయా గ్రంథము 57వ అధ్యాయంలో కూడా ఆయన అంటాడు, ఇదిగో నేను ఆ దీనుల మధ్యను వినయ మనసు గల వారి మధ్యను నివాసం చేసేవాడిగా ఉన్నానని. 138 యెషయా గ్రంథం కీర్తన 138లో కూడా ఆయన వాక్యము ఏమి సెలవిస్తుందంటే కనుక, ఆయన దీనులను లక్ష్య పెట్టే దేవుడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని సంగమా, ఈ భూమి మీద ఎవరైనా ఒకవేళ పడిపోయిన స్థితిలో ఉంటే కనుక వారిని తిరిగి దేవుడు తన హస్తాన్ని అందించి వారిని లేవనెత్తగలిగిన దేవుడు. కృంగిన స్థితిలో ఉంటే కనుక కృంగిన స్థితిలోంచి లేవనెత్తే దేవుడు. ఎందుకనగా జిగటగల ఊబి నుంచి, నాశనకరమైన గుంట నుంచి ఆయన లేవనెత్తగలిగిన దేవుడు, లేవనెత్తే దేవుడు, బండ మీద మన అడుగులను స్థిరపరిచే దేవుడు. ప్రియ దేవుని సంగమ, చూడండి, పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాల్లో తన భక్తులు శ్రమలో ఉన్నప్పుడు, కృంగిన స్థితిలో ఉన్నప్పుడు, బంధింపబడిన స్థితిలో ఉన్నప్పుడు, లేదంటే వారు అంధకార పరిస్థితులు వారి జీవితాల్లో నెలకొన్నప్పుడు దేవుడు వారి అంధకారాన్ని తొలగించి వారికి వెలుగుగా ఆయన ఉదయించాడు. కృంగిన స్థితిలో ఉన్నప్పుడు వారికి ప్రత్యక్షమై వారిని బలపరిచి వారిని మళ్ళీ వారి కాళ్లను లేడి కాళ్ల వలె చేశాడు. భక్తుడైన హబక్కూకు అంటాడు, నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయువాడు ఆయనే. నాకు కలిగిన సమస్తం పోయినప్పటికీ కూడా నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను ఆనందించుచున్నాను. కారణం ఏంటంటే నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయువాడు ఆయనే అంటాడు. ప్రియ దేవుని సంగమా, కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలమైన మనం గమనించాలి, కృంగిన వారిని ఆయన లేవనెత్తేవాడు, పడిపోయిన వారిని ఆయన ఉద్ధరించేవాడు. ఒకవేళ ఈ వాక్యం వింటున్నటువంటి వారి జీవితాలు ఎవరైనా కృంగిన స్థితిలో ఉంటే కనుక, పడిపోయిన స్థితిలో ఉంటే కనుక, అది ఆత్మ సంబంధమైన శరీర సంబంధమైన జీవితాల్లో ఏ జీవితంలో అయినప్పటికీ దేవుడు తిరిగి ఉద్ధరించగల సమర్థుడు, లేవనెత్తగలిగిన సమర్థుడు. అట్టి కృప దేవుడు ఉదయం అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు.
ఈ ఉదయకాల సమయంలో ప్రభా విన్న వాక్యాన్ని బట్టి నీవు గొప్ప దేవుడు తండ్రి, నీవు జీవం కలిగిన దేవుడు, నువ్వు దీనులకు కృప చూపించే దేవుడు. మరి ముఖ్యంగా పడిపోయిన వారిని నాయన, కృంగిన వారిని లేవనెత్తి ఉద్ధరించే దేవుడు, వారికి మళ్ళీ తిరిగి అయా వారి మార్గంలో వారిని నడవగలిగే శక్తినిచ్చే దేవుడు, గుండె చేదిన వారిని బాగు చేసే దేవుడు, వారి గాయములు కట్టిన దేవుడు తండ్రి మీకు వందనాలు. బంధింపబడిన వారిని తండ్రి నాయన ప్రభా అయా విడుదల చేసే దేవుడు, పాడైపోయిన వాటిని నాయన, పాడైపోయిన వారిని తండ్రి నాయన ప్రభా శిథిలమైపోయిన వాటిని మళ్ళీ తిరిగి కట్టే దేవుడు తండ్రి మీకు వందనాలు. ఎవరి జీవితాల్లో ఏదైతే కోల్పోతారో కోల్పోయిన దాన్ని తిరిగి ఇచ్చే దేవుడు, కోల్పోయిన అధికారాన్ని, కోల్పోయిన శోభను, కోల్పోయినటువంటి ఆత్మను అయా నువ్వు తిరిగి ఇచ్చే దేవుడు. దావీదు జీవితంలో తండ్రి కోల్పోయినటువంటి ప్రభావాన్ని తిరిగి ఇచ్చిన దేవుడు తండ్రి మీకు వందనాలు ప్రభు. కోల్పోయిన ఘనతను తిరిగి ఇచ్చిన దేవుడు తండ్రి మీకు వందనాలు. మా జీవితాల్లో వాక్యం వింటున్న వారి జీవితాల్లో తండ్రి ఏదైనా కోల్పోయిన స్థితిలో ఉంటే నువ్వు మళ్ళీ తిరిగి ఇచ్చే దేవుడు అని మాట్లాడుతున్నావు తండ్రి. ఆ రీతిగా వారిని బలపరచమని, వారిని లేవనెత్తమని, వారిని ఉద్ధరించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.